Hi friends, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో డబుల్ కమేటాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ డబుల్ కమేటాను బ్రెడ్ ఉంటే చాలు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్లోకైనా పిల్లలకి చేసి పెట్టొచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక ప్లేట్లోకి మనం ఎన్ని బ్రెడ్ పీసెస్ చేయాలనుకుంటున్నామో అన్ని బ్రెడ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా సైడ్స్ అంతా కూడా రిమూవ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఫోర్ పీసెస్ లాగా, ఈచ్ వన్ ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ లేదా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత వేసినా సరే బ్రెడ్ అనేది వాటిని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనం చాలా కొంచెం తక్కువగానే వేసుకొని వీటన్నిటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత వీటన్నిటిని కూడా మళ్ళీ టర్న్ చేసి అవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ పీసెస్ అన్నిటిని కూడా ఒక పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి మనం తీసుకున్న త్రీ బ్రెడ్ పీసెస్లోకి నేను ఈ హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అదే హాఫ్ కప్ తోటి వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ చక్కెర అంతా కూడా కరిగిందాకా ఉంచాలి. ఈ చక్కెర అంతా కూడా కరిగిన తర్వాత యాలకుల పౌడర్ లేదా ఇలాచీలను నాలుగైదు ఇలాగా కచ్చపచ్చగా దంచి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇది తీగ పాకం వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి మనం. చూసారు కదా, నాకు ఇక్కడ తీగ పాకం అయితే వచ్చింది. అందుకోసమే నేను ఫస్ట్ వేయించుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటినీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ బ్రెడ్స్ అన్నీ కూడా నానాలి. ఈ విధంగా నానిన తర్వాత వీటన్నిటిని కూడా స్మాష్ చేసుకుంటూ మెత్తగా చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఒకవేళ బ్రెడ్ హల్వా చేసుకున్నట్లయితే ఇలా చేస్తే మనకి బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మనం ఇందులో ఇప్పుడు పాలు కనుక యాడ్ చేసినట్టయితే డబుల్ కమేటా అవుతుంది. అంతేనండి డిఫరెన్స్. ఒకవేళ మీరు బ్రెడ్ హల్వాతో ఆపేయాలనుకుంటే ఇలా ఆపేస్తే సరిపోతుంది. డబుల్ కమేటా చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా స్మాష్ చేసి ఇందులో కొంచెంగా పాలు పోసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అంతే, మనకి ఎంతో ఇష్టమైన డబుల్ కమేటా రెడీ అయిపోయింది. మనకు అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మోటివేషన్గా ఉంటుందండి. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వాచ్ చేయండి. And thanks for watching.